హేజమ్మా, ఎందుకో నీ దేవుడు ఆస్వాదించలేడా? నీ దేవుడు చేతకాని వాడా? నీ లెజమే కాంసాభిషేకం మారత. నిశ్శబ్దంగా దేవుడి వాక్యాన్ని విన్నప్పుడే మన జీవితాలు దీవించబడతాయి. హల్లెలూయా. ఈ రోజుల్లో ఏ మనిషి జీవితాన్ని మనం కదుపుతున్న దైవజనమ వారు పలుకుతున్న మాట మనం గమనిస్తూ ఉంటే, నా జీవితంలో మనశ్శాంతి లేదండి అనే మాటతో వాడు స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఉన్నవాడు కానించి లేనివాడు వరకు కూడా ఈనాడు మనుషుల జీవితంలో కనబడుతున్న విధానం మనం గమనిస్తూ ఉంటే, నా జీవితంలో మనశ్శాంతి కనబడటం లేదు, నా బ్రతుకులో మనశ్శాంతి లేదనే పదాలతో నేటి దినాల్లో ఉన్న ప్రతి మనిషి కూడా బాధపడుతూ ఉన్నారు. డబ్బున్నవాడు కూడా వాడి జీవితం అంటూ ఉంటా, నా జీవితంలో మనశ్శాంతి లేదని. ఉద్యోగాలు కలిగిన వాడు కూడా పలుకుతున్న మాట, నా బ్రతుకులో మనశ్శాంతి లేదు.
ధనము కలిగి ఉన్నా, ఉద్యోగాన్ని కలిగి ఉన్నా, పెద్ద వ్యాపారాన్ని కలిగి ఉన్నా, పలుకుబడి కలిగి ఉన్నా, పదవులు కలిగి ఉన్నా, ఎన్ని కలిగి ఉన్నా నేటి దినాల్లో మనుషుల జీవితాల్లో కరువైపోయింది ఏదైనా ఉందంటే మనశ్శాంతి లేని జీవితం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క జీవితంలో నువ్వు ఎలా ఉన్నా అడిగితే పలుకుతారు, నా జీవితంలో మనశ్శాంతి లేదని, నా బ్రతుకులో మనశ్శాంతి లేదు. ధనవంతుడు కానించి పేదరికంలో ఉన్నవాడు వరకు కూడా వారి జీవితాల్లో కోలు ఉన్న విషయాన్ని గమనిస్తూ ఉంటే వారు పలుకుతూ ఉంటారు, నా జీవితంలో మనశ్శాంతి లేదు. మరికొంతమంది జీవితాలు మనశ్శాంతి సంపాదించుకోవడానికి వారు అంటూ ఉంటారు, నేను సినిమా థియేటర్లకు వెళ్ళి మనశ్శాంతి కోసం వెళ్తున్నానండి, మనశ్శాంతి కొరకు మందు తాగుతున్నానండి అని మనశ్శాంతి పొందుకోవడానికి సినిమాలకు వెళ్ళేవారు కొంతమంది. మూడు గంటల సేపు కూడా థియేటర్లో బాగా నవ్వుతాడు. ఆ సినిమా అయిపోయిన తర్వాత మళ్ళా అంటాడు, నా జీవితానికి ఏం లేదు, మనశ్శాంతి లేదు. తప్ప దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మరి కొంతమంది జీవితాలు గమనిస్తూ ఉంటే మనశ్శాంతి లేక తాగుతున్నా దేని కొరకు? మనశ్శాంతి సంపాదించుకోవడానికి. చాలా ధనాన్ని ఖర్చు పెట్టి మందు బాగా తాగిన తర్వాత మందికి అంటాడో, నా బతుకే లేదు, మనశ్శాంతి లేదు. దేవుడి స్తోత్రం. ఎక్కడికి వెళితే మన జీవితంలో మనశ్శాంతి దొరుకుతుంది? ఎవరి వద్దకు వెళితే మన జీవితంలో మనశ్శాంతి దొరుకుతుంది? నేటి ప్రపంచంలో ఉన్న ఏ మనిషికి కూడా మనశ్శాంతి కలిగిన జీవితాలే లేవు. చిన్నపిల్లవాడు కానించి కాటికి కాలు చెప్పేవాడి వరకు కూడా మనుషులు మనశ్శాంతి లేకుండానే చచ్చిపోతున్నారు. చాలామంది ఈ లోకంలో మనశ్శాంతి దొరక్క ఉరి పోసుకున్న వారు కొంతమంది కనబడుతూ ఉన్నారు. మనశ్శాంతి దొరక్క పురుగుల మందు తాగేవారు కొంతమంది కనబడుతున్నారు. మనశ్శాంతి దొరక్క ఏ ట్రైన్ కిందో ఏ లారీ కిందో కాల్లో దూకేవారు. దేవుడి స్తోత్రం. మనశ్శాంతి కొరకు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు నీకు ఇవ్వాలనేది ఆలోచన చేయగలిగితే ఒక్కసారి బైబిల్ గ్రంథములో ఎవరిస్తారో చూద్దాం. దేవుడి స్తోత్రం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము, మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చదువుకుందాం.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న
ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా వద్దకు రండి.
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
బిగ్గరగా తప్పలు కొట్టండి, తప్పలు కొడదాం. దేవుడి స్తోత్రం. ప్రపంచంలో ఈ మాటన్న దమ్మున్న మొనగాడు ఎవడైనా ఉన్నాడని ఒక యేసు తప్ప ఎవడు కనబడ్డా.
పది రూపాయలు నీకు ఇత్తా అన్నవాడు కనబడతాడు, కాస్త అన్నం పెట్టేవాడు కనబడతాడు. కానీ మనిషి జీవితానికి మనశ్శాంతిని ఇస్తాను అన్నవాడు దేవుడు ఒక్కడెవరో నజరేయుడైన యేసయ్య. దేవుడు స్తోత్రం. ఈరోజు నీ జీవితాల్లో మనశ్శాంతి లేకుండా ఏడుస్తున్నావా? ఉద్యోగాన్ని కలిగి ఉన్నా, వ్యాపారం కలిగి ఉన్నా, ధనాన్ని కలిగి ఉన్నా, పొలం కలిగి ఉన్నా, భవనాలు కలిగి ఉన్నా మనశ్శాంతి లేని జీవితంతో ఏడుస్తున్నావా? రా, దేవుడు పిలుస్తున్నాడు. అన్నీ కలిగి ఉండి కూడా మనశ్శాంతి లేకుండా ఏడ్చే కుటుంబంగా ఉన్నావేమో, జీవితంలో మనశ్శాంతి లేని జీవితాలు గడుపుతూ ఉన్నావేమో, మనశ్శాంతి లేక కన్నీరు వంటి పరిస్థితుల్లో ఉన్నావేమో. ఈరోజు దేవుడు అంటున్న, నా వద్దకు వచ్చే వ్యక్తిగా నువ్వు మారితే, నా వద్దకు వచ్చే వ్యక్తిగా నీ జీవితాన్ని మార్చుకుంటే, ఏ భారాన్ని బట్టి మనశ్శాంతి కోల్పోయావో, ఏ కష్టాన్ని బట్టి మనశ్శాంతి కోల్పోయావో, ఏ రోగాన్ని బట్టి మనశ్శాంతి కోల్పోయావో, ఏ కుటుంబ ఇబ్బందుల బట్టి మనశ్శాంతి కోల్పోయావో, దేవుడు అంటున్నాడు, నేను నీకు విశ్రాంతి కలిగిన మనశ్శాంతి నేను నీకు అనుగ్రహిస్తాను. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచమంతా వెతికినా ఎక్కడ నీకు మనశ్శాంతి దొరకదు. కబ్బుల్లో, పబ్బుల్లో, సినిమా థియేటర్లో, మందులో కొన్ని నిమిషాలు మాత్రమే మర్చిపోతా, మరలా పాత జీవితమే. దేవుడి వద్దకు వచ్చే వ్యక్తిగా నువ్వు మారితే మొదటగా నీ దొరికితే తెలుసా, కట్టలు కాదు, మనశ్శాంతి కలిగిన జీవితం. దేవుడి స్తోత్రం. ఈ ఉదయకాలమే దేవుడు అంటున్నాడు, దేన్ని బట్టి అయితే జీవితంలో ఒక మనశ్శాంతిని కోల్పోయి ఏడుస్తున్నావో అది ఇస్తాను దేవుడు మాట్లాడుతున్నారు. నా ప్రియమైన దైవజనమా, జీవితంలో మనశ్శాంతి లేక ఎక్కడెక్కడో దొరుకుద్దని పరిగెత్తి ఒకవేళ అలసిపోయిన వ్యక్తి అయితే దేవుడి వాక్యం మనతో అంటుంది, యేసు ఒక్కడి జీవితంలో మనశ్శాంతి దయచేయగలను, యేసు ఒక్కడి జీవితంలో విశ్రాంతి దయచేయగలను. ఈ ప్రపంచవ్యాప్త మనం చూస్తూ ఉన్న ఏ ఒక్కరు కూడా ఈ మాట చెప్పే ధైర్యం వారికి లేదు. కానీ ప్రభు వద్దకు వచ్చిన జీవితాలు మనశ్శాంతి కలిగిన జీవితాలుగా మార్చబడతాయి. దేవుడి వద్దకు వచ్చిన కుటుంబాలు మనశ్శాంతి కలిగిన కుటుంబం మార్చబడతాయి. దేవుడి వద్దకు వచ్చిన జనులు మనశ్శాంతి కలిగిన జీవితాలుగా మార్చబడతాయి. అందుకే దేవుడు వాక్యం అంటుంది, నేటి ప్రపంచం దినాల్లో చిన్న వయసు కాంచి పెద్ద వయసు వరకు, పేదవాడి కానించి ధనవంతుడి వరకు కూడా వారి జీవితాల్లో కొదువై ఉన్న ఏదైనా ఉందంటే ఒక మనశ్శాంతి. దేవుడి స్తోత్రం. డబ్బును కలిగి ఉన్న, ధనాన్ని కలిగి ఉన్న, పదవులు కలిగి ఉన్న జీవితంలో మనశ్శాంతి ఇవ్వాలంటే డబ్బు నీకు ఇవ్వదురా.
పదవులు నీకు ఇవ్వో. కోట్ల రూపాయల ఆస్తి కలిగి ఉన్న మనశ్శాంతి లేని వారు కోట్ల మంది ఉన్నారు. పెద్ద పెద్ద పదవులు కలిగి ఉన్న మనశ్శాంతి లేక చచ్చిపోయారు కొంత వందల మంది ఉన్నారు. ఏ అధికారంలో ఉన్నా, హోదాలో ఉన్నా మనశ్శాంతి లేక పేల్చుకున్న వారు చాలా మంది ఉన్నారు. ఓయ్, డబ్బు ఉంటే మనశ్శాంతి అనుకుంటున్నా కానీ దేవుడు ఇవ్వకుండా మనశ్శాంతి ఏ ఒక్క జీవితంలో ఉండదు. ఈరోజు దేవుడి వాక్యం అంటుంది, ఒకవేళ ఇక్కడ కూర్చున్న మీ అందరి జీవితాల్లో కూడా నీకున్న పరిస్థితులు బట్టి మనశ్శాంతి లేక ఏడుస్తూ వచ్చావా? నీకున్న విధానం బట్టి మనశ్శాంతి లేక బాధతో వచ్చావా? ఎంత ఆస్తి కలిగి ఉన్నా, ఎంత ఉద్యోగం కలిగి ఉన్నా, ఎంత పెద్ద వ్యాపారం చేస్తున్నా, ఒకవేళ మనిషిగా నీ జీవితంలో మనశ్శాంతి లేక వచ్చిన వ్యక్తివైతే ఈరోజు మీ అందరికీ అభిషేక ప్రార్థనలో దేవుడిచ్చిన వాగ్దానం పూర్ణ విశ్వాసము శాంతి మీకు అనుగ్రహిస్తాను. దేవుడి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. డబ్బులు ఇచ్చేవారు చూసాము, బంగారం ఇచ్చేవారు చూసాము, పదవులు ఇచ్చేవారు. మనుషులు ఎవడిస్తారా నీకు? మార్కెట్లో దొరుకుద్దా? సినిమా థియేటర్లో దొరుకుద్దా? చుట్టాలింట్లో దొరుకుద్దా? ఒకే ఒక్క మందిరం ఉంది, దేవుడి సన్నిధిలో ఆయనకు విశ్రాంతి ఇస్తాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. పిడికిడి గుండెల్లో మనశ్శాంతి లేని జీవితాల బట్టి గతించిపోతున్న కుటుంబాలు ఎన్నో ప్రపంచంలో ఉన్నాయి. వారు అంటూ ఉంటారు, పది ఎకరాల పొలం కలిగి ఉన్నానండి, మా అబ్బాయి అమెరికాలో జాబ్ చేస్తున్నాడండి, మా అమ్మ డాక్టర్ అండి, మా ఆయన లాయర్ అండి, కానీ నా బతుకులో మనశ్శాంతి లేదండి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. పది ఎకరాల పొలం ఉన్నా ఎందుకు ఆమె జీవితంలో మనశ్శాంతి ఆలోచించు. దేవుడు ఇవ్వాలి. ఇచ్చేవాడు వద్దకు వెళ్ళే వ్యక్తిగా ఉంటే ఆయన కోరి పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారము సమస్త జనులారా నా వద్దకు రండి. ఏ మనశ్శాంతి లేక జీవితంలో ఏడుస్తున్నావో, మనశ్శాంతి లేక కుటుంబంలో ఏడుస్తున్నావో, మనశ్శాంతి లేక ఉద్యోగంలో ఏడుస్తున్నావు, మనశ్శాంతి లేక వ్యాపారంలో ఏడుస్తున్నావు, మనశ్శాంతి లేక నువ్వు పదవులో ఏడుస్తున్నావో, ఈ ఉదయకాలం ప్రభుయిస్తున్న వాగ్దానం నా వద్దకు వచ్చిన ప్రతి ఒక్క జీవితానికి మనశ్శాంతి కలిగిన జీవితాన్ని నేనే వారికి అనుగ్రహిస్తాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలం నీ జీవితంలో కూడా ఎన్ని కలిగి ఉన్నా, ఒకవేళ మనశ్శాంతి లేక దుఃఖముతో కన్నీరుతో నీ జీవితంలో మునిగిపోయే వ్యక్తివైతే భయపడమాక. యేసు నీ గురించి మాట్లాడుతున్నాడు. మేరే కామ్ సే లేదిజమే కాంస అభిషేకం మారా. ఒక్కసారి మాటిచ్చానంటే తప్పండ్రా కుమారుడా. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. యోబు గ్రంథం ఏడు పన్నెండవ వచనం.
నేనొక సముద్రమున సముద్రములోని భుజంగమున నీవెందుకు నా మీద కావలి ఉంచెదవు?
భుజంగమున ఉంచదవు,
నా మంచము నాకు ఆదరణ ఇచ్చును,
నా మంచము నాకు ఆదరణ ఇచ్చును,
నా పరుపు నా బాధకు
నా పరుపు నాకు
నా బాధకు ఉపశాంతి ఇచ్చును అని నేను అనుకొనగా.
అని చాలు. దేవుడి స్తోత్రం. చాలామంది ఈ లోకములో డబ్బు ఉంటే మా జీవితంలో మనుషులంతా మాకు ఇత్తదలే అని చెప్పి పరిగెత్తేవారు చాలామంది ఉన్నారు. చాలామంది ఈ లోకంలో అధికారం బట్టి మాకు సంతోషం అనుకొని అధికారంకు పరిగెత్తేవారు ఉన్నారు. చాలామంది ఈ లోకములో డబ్బు కోసం పరిగెత్తి, ధనము కోసం పరిగెత్తి, పదవుల కోసం పరిగెత్తి మా జీవితాల్లో మాకున్న అధికారం, మాకున్న డబ్బు మా జీవితాల్లో మనశ్శాంతి మాకుంటున్న నమ్మకంతో పరిగెట్టారు. దేవుడి స్తోత్రం. అక్కడ భక్తునుకుంటున్నాడు, నా మంచము నాకు నా జీవితంలో నాకు మేలే ఉంటుందనుకున్నాడు. కానీ యోబు గారి జీవితం గమనిస్తూ ఉంటే దైవజనమా, అతనుకున్న ఆస్తిని బట్టి, ధనమును బట్టి, పదవులు బట్టి అన్నీ ఉన్నప్పటికీ శ్రమలకు వచ్చిన విధానం బట్టి యోబు గారి జీవితంలో ఏమి లేదంటే మనశ్శాంతి లేదు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు చాలామంది జీవితాల్లో ఎన్ని ఎకరాలు పొలాలు కలిగి ఉన్నా నా ఎకరాన్ని బట్టి నాకేం పర్వాలేదులే, జీవితం వెళ్ళిపోదనుకుని చాలా అనుకొని చివరికి వారి జీవితాల్లో మనశ్శాంతి లేక బాధపడేవారు చాలామంది కనబడుతున్నారు. ఇదిగో బ్యాంక్ నిండా డబ్బు ఉంది కాబట్టి నా జీవితం పర్వాలేదులే, సుఖ శాంతులు ఎలుకొని వెళ్ళిపోయిన వారు తర్వాత కాలంలో దైవజనమా ఎంత డబ్బు కలిగి ఉన్నా మనశ్శాంతి లేని వారిగా మిగిలిపోయిన వారి లోకంలో చాలామంది. దేవుడి స్తోత్రం. డబ్బు నీ జీవితానికి మనశ్శాంతి ఇవ్వలేదు, పదవులు నీ జీవితంలో మనశ్శాంతి ఇవ్వలేదు, కలిగి ఉన్న ఎకరాల జీవితంలో మనశ్శాంతి ఇవ్వలేదు, కలిగి ఉన్న అధికారం జీవితంలో మనశ్శాంతి ఇవ్వలేదు. కానీ మనిషిగా మన జీవితాల్లో మనశ్శాంతితో నూరేళ్ళు బ్రతకాలంటే ఒకే ఒక్కడు ఇవ్వగల, ఆయన పేరే నజరేయుడైన యేసయ్య. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఎంతోమంది జీవితాల్లో వారి డబ్బును బట్టి వారు సంతోషం వస్తుందని, పదవులు బట్టి సంతోషం వస్తుందని, యేసు మాకెందుకని తక్కువడని ఇష్టమైన మార్గాలు వెళ్ళి చివరికి మనశ్శాంతి దొరక్క, నెమ్మది లేక చనిపోయిన కుటుంబాలు ప్రపంచంలో ఎన్నో కనబడుతున్నాయి. ప్రియమైన దైవజనమా, ఈరోజు నీ జీవితంలో కూడా గత కాలంలో నీవు కూడా నాకేం తక్కువ ఉంది, నాకేం కొదువు ఉంది, బ్యాంకులో బ్యాలెన్స్ ఉంది, పొలం ఉంది, బర్రెలున్నాయి, గొర్రెలున్నాయి, గొప్ప స్థాయిలో ఉన్నాను, యేసు వద్దకే వెళ్ళాలా అనుకున్న వ్యక్తివైతే దేవుడు వాక్యం అంటుంది, ప్రపంచంలో నువ్వు ఎన్ని కలిగి ఉన్నా నీ పిడికిడి గుండెకు మనశ్శాంతి రాదు. కానీ యేసు ఒక్కని కలిగి ఉంటే ఆయన నామం నీకేమవుతుందంటే మనశ్శాంతి. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాలం నీ జీవితంలో కూడా నువ్వు కలిగి ఉన్న దాన్ని బట్టి మనశ్శాంతి ఉందనుకున్నావు, కానీ తీరా చూస్తే దైవజనమా, డబ్బు నీకు మనశ్శాంతి లేదు, ధనము నీకు మనశ్శాంతి లేదు, నీవు కలిగి ఉన్న పొలాలు నీకు మనశ్శాంతి లేదు, నువ్వు కలిగి ఉన్న జాబు నీకు మనశ్శాంతి లేదు, నువ్వు కలిగి ఉన్న అధికారం నీకు మనశ్శాంతి లేక చివరికి మనశ్శాంతి లేని వాడిగా మిగిలి జీవితం ముగిద్దాం అనుకుని వెళ్ళిపోయేవారు చాలామంది కనబడుతున్నారు. అందుకే ఉదయకాలం ప్రభు అంటున్నాడు, నేటి దినాల్లో చిన్న వయసు కానించి వృద్ధాప్యం ఉన్నవాడి వరకు కూడా వారి జీవితాల్లో కొదువైంది ఏదైనా ఉందంటే మనశ్శాంతి లేని జీవితాలు గడుపుతున్నారు. డబ్బును కలిగి ఉన్న మనశ్శాంతి లేని జీవితాలు గడుపుతున్నారు. పదవులు కలిగి ఉన్న మనశ్శాంతి జీవితాలు గడుపుతున్నారు. అధికారంలో ఉన్న మనశ్శాంతి జీవితం గడుపుతున్నారు. అందుకే దేవుడు వాక్యం అంటుంది, జీవితంలో మనశ్శాంతి లేక ఏడుస్తున్నావా? బ్రతుకులో మనశ్శాంతి లేక దుఃఖపడుతున్నావా? ఇక నా జీవితంలో మనశ్శాంతి లేదు, చావే శరణం అనుకుంటున్నావా? యేసు పిలుతుందా. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. దేన్ని బట్టి మనశ్శాంతి కోల్పోయి లోకంలో జీవిస్తున్నావో ఆ మనశ్శాంతి ఇచ్చే దేవుడు పిలుస్తున్నాడు. ఏ మనశ్శాంతి లేక కన్నీరు వంటి పరిస్థితుల్లో ఉన్నావో ఆ మనశ్శాంతి ఇచ్చే ప్రభువు పిలుస్తున్నారు. దేవుడు వద్దకు వచ్చే వ్యక్తిగా నువ్వు అభిషేక ప్రార్థనలో మారి ఉన్నావు కనుక మనశ్శాంతి లేని జీవితముతో, భార వంటి జీవితముతో, కన్నీరు వంటి జీవితముతో ఎన్ని కలిగి ఉన్నా ఏడుపు తప్ప మరొక విధాన జీవితం కలిగి ఈనాడు తైలాభిషేకంలో పాల్గొన్న వ్యక్తివైతే ఈ అభిషేక ప్రార్థనలో ప్రభిస్తున్న వాగ్దానం మీ అందరికీ మనశ్శాంతి కలిగిన బతుకులో యేసయ్య దేవుడి స్తోత్రం. తప్పట్లు కొట్టండి, తప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మనశ్శాంతి అనేది మార్కెట్లో మనకు దొరకదు, అధికారంలో దొరకదు, పదవులు బట్టి వచ్చేది కాదు. దేవుడు మన జీవితంలో మనశ్శాంతి ఇచ్చేవారిగా మారాలంటే ఏం చేయాలో చూద్దాం ఒకసారి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం ధ్యానం చేసుకుందాం.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో
ఎవరి మనస్సు నీ మీద ఆనుకొనునో
వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
వాని నీవు పూర్ణ శాంతి గలవాడిగా కాపాడదు.
కాపా
తప్ప దేవుడి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య చేతుల్లో ఉన్న మనశ్శాంతి నువ్వు పొందుకునే వ్యక్తిగా మారాలంటే నువ్వు డబ్బు మీద ఆనుకుంటే పొందుకోలేవు, పదవుల మీద ఆనుకుంటే పొందుకోలేవు, నువ్వు కలిగి ఉన్న పొలాల మీద ఆనుకుంటే పొందుకోలేవు. కానీ యేసయ్య మీద ఆనుకునే జీవితంగా మార్చుకోవాలి. ఏ దేవుడైతే నీ జీవితానికి ఒక జవాబు నీకు ఇవ్వగలడో, ఏ దేవుడి జీవి సమాధానం ఇవ్వగలడో, ఏ దేవుడైతే నీ జీవితానికి ఒక పూర్ణ శాంతి ఇవ్వగలడో, ఆయన మీద నువ్వు ఆనుకున్న వ్యక్తిగా మారినప్పుడు, ఆయన మీద నువ్వు ఆధారపడే వ్యక్తిగా మారినప్పుడు జీవితంలో దేవుడిస్తున్న వాగ్దానం, నేను పూర్ణ శాంతి కలిగిన వారిగా వారి జీవితాల్లో నేను అనుగ్రహిస్తాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. యేసు మీద ఆనుకునే మనసు నీకుంటే నీ విచారమంతా కూడా దేవుడు కొట్టివేసి, నీ బాధలన్నీ కూడా దేవుడు కొట్టివేసి, నీ రోగమంతా కూడా దేవుడు దూరపరిచి, దేనికోసమైతే జరక్క కార్యం జరక్క ఒక విచారంతో మనశ్శాంతి లేక ఉన్నావో ప్రభువు నీతో అంటున్నాడు, యేసు మీద ఆనుకునేవాడిగా నువ్వు మారగలిగితే, యేసు మీద ఆధారపడే వ్యక్తిగా మారగలిగితే, ఈనాడు తైలాభిషేకములో ప్రభిస్తున్న వాగ్దానం ఆ కుటుంబాలను పూర్ణ శాంతి కలిగిన కుటుంబాలుగా నేనే మార్చి చూపిస్తా. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. దేని మీద ఆనుకొని జీవితంలో మనశ్శాంతిని కోల్పోయావు? డబ్బు మీద ఆనుకొని జీవితంలో మనశ్శాంతి కోల్పోతున్నావా? నీ పొలముల మీద ఆనుకొని మనశ్శాంతిని కోల్పోయిన జీవితం కలిగి ఉన్నావా? నీ వ్యాపారం మీద ఆనుకొని జీవితంలో మనశ్శాంతి కోల్పోయావా? అయితే దేవుడు అంటున్నాడు, నువ్వు ఆనుకోవలసిన డబ్బు మీద కాదు, నువ్వు ఆనుకోవలసిన పొలముల మీద కాదు, నువ్వు ఆనుకోవాల్సింది అధికారం మీద కాదు, నువ్వు ఆనుకోవాల్సిన రాజకీయ నాయక పదవుల మీద కాదు, కానీ యేసు మీద ఆనుకునేవాడిగా మనం మారాలి. దేవుడి మీద మన మనస్సును ఆనుకొని, దేవుడి మీద మనం ఆధారపడి దేవుని నామంలో ముందుకెళ్ళే వ్యక్తిగా మారుతూ ఉంటే దైవజనమా, ప్రభు ఆత్మతో చెప్తున్నాను, ప్రతి కుటుంబం కూడా మనశ్శాంతికి కుటుంబం జీవిస్తారు. నూరేళ్ల పాటు దేవుడు వారికి తోడుగా ఉంటారు. ఏ కొద్ది వారి జీవితం లేకుండా తీర్చేవాడిగా ఉంటాం. ఏ కీడు నీ కుటుంబానికి రాకుండా, ఏ అపాయం నీ కుటుంబం రాకుండా, పేదరికం నీ జీవితంలో ఉండకుండా, నువ్వు చేస్తున్న వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, పదవుల్లో కానీ, పొలములో కానీ, పంటలో కానీ, దేన్ని బట్టి విచారం ఎంతయిందో, దేన్ని బట్టి మనశ్శాంతి కోల్పోయావో దానన్ని యేసు నామములో టకా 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 దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కూర్చొని జీవితంలో మనశ్శాంతి ఉన్న చేతులపైకి ఎత్తండి.
ఓ దుంప తీగ ఎవరికి లేదా? తప్పలు కొట్టండి. దేవుడి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి మనిషి జీవితంలో కూడా మనశ్శాంతి లేని వారికి బ్రతుకుతున్నాం. విచారంతోనే జీవితాలు బ్రతుకుతున్నాం. విచారంతోనే బ్రతుకులో ముందుకెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళితే మన జీవితంలో మనశ్శాంతి దొరుకుతుంది. సినిమా థియేటర్లకు వెళ్ళేవారు కొంతమంది, పబ్బులకి కబ్బులకి వెళ్ళి కొంతమంది, మనశ్శాంతి కోసం పరిగెత్తి జీవితాలు ముగించి కొంతమంది అయితే, మనమందరము కూడా కబ్బులకు పోలేదు, సినిమా థియేటర్ పోలేదు, జీవము కలిగిన దేవుడు ఉన్న చోటికి మనం వచ్చాం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేన్ని బట్టి అయితే నువ్వు ఏడుస్తున్నావో ఆ ఏడుపు నీకు ఉండదు. దేన్ని బట్టి దుఃఖపడుతున్నావో ఆ దుఃఖం నీకుండదు. దేన్ని బట్టి కన్నీరు కారుస్తున్నావో ఆ కన్నీరు నీకుండదు. దేన్ని బట్టి ఏజా ఏడ్చుకుంటూ వచ్చావో ఆ ఏడుపు నీకు ఉండదు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? సర్వాధికార దేవుడిగా నీతో మాట్లాడుతున్నాను. విచారాన్ని కొట్టివేస్తాను, బాధను కొట్టివేస్తాను, దుఃఖాన్ని కొట్టివేస్తాను, రోగాన్ని తొలగిస్తాను, అప్పులు దూరపరుస్తాను, గర్భాన్ని తెరుస్తాను, ఎండిపోయిన జీవితాలు సైతం మే మే జరిగిస్తాను. వా, దగ్గర తప్పకూడదు. హల్లెలూయా. నిజమే, మెదిసమే కాంస అభిషేక రికత అభిషేకం మారా. నేను సర్వశక్తి గల దేవుణ్ణి. నన్ను నమ్మిన వారు, నా మీద ఆధారపడిన వారు, నన్ను ఆనుకున్న వారి జీవితాలు పూర్ణ శాంతితో ఎత్తు పట్టుకుంటా. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచమంతా మనం వెతుకుతున్న దైవజనమా, మన హృదయాలకు మనుష్యం దొరికే స్థలం ఏదైనా ఉందంటే ఒక ప్రభు నోటి మాటే. ఎక్కడికి వెళ్ళా మన జీవితాల్లో మనశ్శాంతి రాదు. ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెడుతున్నా మనశ్శాంతి రాదు. కానీ దేవుడు ఒక్కడే మానవ జాతికి మనశ్శాంతి ఇవ్వగలడు. అందుకే దేవుడు వాక్యం అంటుంది, భారం మో సమస్త జనులారా నా వద్దకు రండి రా. మనశ్శాంతి కోసం ఎక్కడికైనా పరిగెడుతున్నారు మీరు. జీవితంలో సుఖము లేక, జీవితంలో ఆనందం లేక, జీవితంలో సంతోషం లేక ఎక్కడెక్కడో సంతోషం వెతుక్కుంటూ చివరికి సంతోషం దొరక్క ఏడుస్తున్నావేమో రా. దేవుడి వద్దకు వచ్చే వ్యక్తిగా నువ్వు మారితే నిజమైన సంతోషం, నిజమైన ఆనందం దేవుడి చేతుల్లో ఉంది. ఎవరైతే దేవుడి చేతుల్లోకి వస్తారో, ప్రభువు మీద ఆనుకునే మనసు కలిగి ఉంటారో, మొదటిగా నీకు దేవుడు డబ్బు దాని ఎవడు కానీ దేని బట్టి నీ కుటుంబంలో విచారం వచ్చిందో, దేని బట్టి దుఃఖం వచ్చిందో, దేని బట్టి మనశ్శాంతి కోల్పోయావో ఆ కారణాలు దేవుడు చూస్తాడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ బిడ్డలు లేక మనశ్శాంతితో ఉన్నావా, నీ వైపు దేవుడు చూసిన తర్వాత ఇక మనశ్శాంతి కలిగిన వ్యక్తిగా మారిపోతావు.
జీవితంలో వివాహము కాక మనశ్శాంతి కోల్పోయి ఏడుస్తున్నావా? దేవుడి వద్దకు వచ్చిన తర్వాత, దేవుడు చూడడం ప్రారంభించిన తర్వాత ఆ కారణం దేవుడు తొలగించి చక్కని వివాహం. దేవుడి స్తోత్రం. ఇరవై ముప్పై నలభై సంవత్సరాలు తాగుబోతు భర్తతో ఏడుస్తూ ఉంటే ఆ భారముతో ప్రభు వద్దకు వచ్చావా? ప్రభు చూసిన వెంటనే నీ కొంగు పట్టుకు మీ వారు తప్పలు కొడతాం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కడుపును పుట్టిన బిడ్డ తాగుబోతుగా మారి తిరుగుబోతుగా మారి ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఏడుస్తూ ఉన్న తల్లిగారు ఉంటే, దేవుడు అట్టు నా వద్దకు వచ్చిన తర్వాత ఏ బిడ్డను బట్టి ఏడుస్తున్నావో వాడు కూర్చోమంటే కూర్చున్నలాగా, నెక్స్ట్ నిల్చోమంటే దేవుడు చేస్తాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన ఒకే తప్పలు కొట్టిన అందరూ నమ్మిన వారు హల్లెలూయా. దేవుడు వాగ్దానంతో మాట్లాడు తైలాభిషేకములో ఈరోజు నీ జీవితంలో కూడా, ఇక్కడ కూర్చున్న ఏ ఒక్కరి జీవితంలో కూడా మనశ్శాంతి లేక ఈ ప్రాంతానికి వచ్చాం, జీవితంలో సుఖము లేక ఈ ప్రాంతానికి వచ్చాం. ఎక్కడైతే దేవుడు మాట దొరుకుతా ఆయన పలుకుతున్న మాట, నా మీద ఆనుకున్నావా? నా మీద ఆనుకునే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? జీవితంలో అనేక వాటి మీద ఆనుకునే మనశ్శాంతి కోల్పోయావు. నీ జీవితంలో మనశ్శాంతి మరలా పొందుకునే వ్యక్తిగా ఉంటే నీకున్న డబ్బును పక్క పెట్టు, నీకున్న పొలములు పక్క పెట్టు, నీకున్న అధికారం పక్క పెట్టు, నీకున్న పదవులు పక్క పెట్టి దేవుడి మీద ఆనుకునే వ్యక్తిగా నువ్వు మారినప్పుడు, దేవుడి మీద ఆధారపడే వ్యక్తిగా మారుతున్నప్పుడు, ఆయన పాదాల వద్ద కనిపెట్టే వ్యక్తిగా మారుతూ ఉంటే, దేన్ని బట్టి అయితే మనశ్శాంతి కోల్పోయి ఒక దుఃఖముతో, విచారంతో, కన్నీరుతో, బాధతో ఏడ్చుకుంటూ ఈ స్థలములోకి వచ్చావో, ఈ అభిషేక ప్రార్థనలో దేవుడిస్తున్న వాగ్దానం పూర్ణ శాంతికరమైన కుటుంబంగా నేను మార్చివేస్తాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళా మన జీవితాల్లో మనశ్శాంతి దొరకదు, కానీ దైవజనమా దేవుడి వద్దకు వెళ్ళే వ్యక్తులుగా మారాలి. అప్పుడే మన జీవితాల్లో మనశ్శాంతి కలిగిన కుటుంబంగా మార్చబడతాం. ఈరోజు ఎన్ని కలిగి ఉన్నా దేవుడికి మనశ్శాంతి ఇచ్చేవాడిగా లేకపోతే, ఆస్తులు కలిగి ఉన్న, ధనాన్ని కలిగి ఉన్న, యాభై కోట్ల ఆస్తి కలిగి ఉన్న చచ్చే వరకు నువ్వు ఏడుస్తూనే ఉండాలి తప్ప నీ పిడికిడి గుండెలోకి ఏం రాదంటే మనశ్శాంతి కలిగిన జీవితం. దేవుడి స్తోత్రం. అది యేసు ఒక్కడే నీకు ఇవ్వగలడు. దేవుడు ఒక్కడే నీకు ఇవ్వగలడు. దేవుడు ఒక్కడే జీవితాలు మార్చగలడు.
అందుకే దేవుడు వాక్యాన్ని బట్టి ఎవడైతే నా మీద ఆనుకొని ఉంటాడో వాడి జీవితాన్ని పూర్ణ మనసు కలిగిన జీవితాలుగా మారుస్తానని ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతూ, నా దైవజనమా, దేవుడి వాక్యాన్ని బట్టి నీ జీవితాల్లో మనశ్శాంతి లేని జీవితం కలిపి ఉన్నట్లయితే ఈ దినాన ప్రభువు మీద ఆనుకొని దేవుడితో మాట్లాడు. నా తండ్రి, కష్టాలు బట్టి బాధలు బట్టి నా జీవితంలో మనశ్శాంతి లేదయ్యా, బిడ్డలు లేక నా జీవితంలో మనశ్శాంతి లేదయ్యా, వివాహము కాక బతుకులో మనశ్శాంతి లేదయ్యా, ఇదిగో మరణకరమైన వ్యాధిని బట్టి నా జీవితంలో మనశ్శాంతి లేదయ్యా, కట్టుకున్న భర్తను బట్టి నా బతుకులో మనశ్శాంతి లేదయ్యా, చేస్తున్న వ్యాపారమును బట్టి నా జీవితంలో మనశ్శాంతి లేదయ్యా. యేసయ్యా, మనశ్శాంతి కొరకు నీ తిరగని చోట్లేదయ్యా, చివరికి నీ వద్దకు వచ్చాను, నాకు మనశ్శాంతి ఇవ్వండి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిండు మనస్సుతో దేవుడి మీద ఆనుకొని ఒక్కొక్క మాట పలుకుతూ ఉంటే దైవజనమా, సర్వశక్తి గల దేవుడు తన చెవులతో వినడం ప్రారంభిస్తాం. గతకాలం అంతా నువ్వు ఆనుకుందేంటో ప్రభు చూస్తారు. ఈరోజు నువ్వు ఎవరి మీద ఆనుకునో ప్రభు చూస్తారు. నీ వైపు దేవుడు చూడగానే నీ మనస్సు ప్రభువు మీద ఆనుకునే విధానం దేవుడు చూస్తున్నప్పుడు, నీ హృదయములో ప్రభువుకు చోటిచ్చి ఆధారపడి దేవుడు చూస్తున్నప్పుడు అనుకుంటాడు, దేన్ని బట్టి మీ జీవితంలో మనశ్శాంతి లేదో దాన్ని ఊడ్చి అవతలపడేస్తా. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము.